నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మట్టి భాగంలో ఎక్కువగా నత్త పురుగులు ఉంటున్నాయి అనేసి అందరూ కామెంట్ చేస్తున్నారు. వాటికి మనం ఈజీగా తొలగించుకోవచ్చు. మన మొక్కకి ఎటువంటి హాని జరగకుండా ఇలా మనం వీటిని తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, మట్టి భాగం అంతటికి కూడా ఈ పురుగులు అనేవి ఎలా స్ప్రెడ్ అయి ఉన్నాయి. వీటిని మనం పైనుంచి హ్యాండ్తో పిక్ చేసి పడేసేయచ్చు దూరంగా. అదేవిధంగా వీటికి ఇలా ఏదైనా కానివ్వండి, ఫ్రూట్ కనుక వేసేసినట్లయితే ఈరోజు మీరు పెట్టేశారనుకోండి, నెక్స్ట్ డేకి ఇదిగోండి ఇలా వాటి ఫుడ్ కోసం ఇలా అంటుకోవడం జరుగుతుంది. వీటిని తీసేసి మనం దూరంగా పడేసినట్లయితే ఇటువంటి పురుగులు టోటల్గా మన మొక్క యొక్క మట్టి భాగంలో జాయిన్ అవ్వకుండా, మొక్కకి ఎటువంటి హాని కలిగించకుండా ఉండడం జరుగుతాయి. సో మట్టి భాగంలో ఈ పురుగులు వెళ్ళే వరకు ఈ ప్రాసెస్ అనేది చేయండి.